ప్రజారోగ్యాన్ని ప్రైవేట్ చేతుల్లోకి వేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోటి సంతకాల ప్రజా ఉద్యమం ద్వారా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రభుత్వానికి గట్టి సందేశాన్ని పంపాలన్నారు.
ప్రజారోగ్యం అనే దాన్ని గాలి కోదలడం అంటే నిర్లక్ష్యం చేశారు. గాలి కోదలడం కాదు, ప్రజారోగ్యం అనేదాన్ని మొత్తం సమాధి దాన్ని ప్రభుత్వం దీని నుంచి వదిలేసి మొత్తం తీసుకెళ్ళేసి ప్రైవేట్ చేతిలో పెడుతున్నాడు. ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు, ఒక రాజకీయ అంశం కాదు, ప్రజలకు సంబంధించింది, రాష్ట్రానికి సంబంధించింది, ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించింది, కుటుంబాలకు కోటి డెబ్బై లక్షల కుటుంబాలకు సంబంధించింది, చిన్నపిల్లలకు సంబంధించింది, తల్లులకు సంబంధించింది, మన బిడ్డలకు సంబంధించింది. కాబట్టి అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేయాలనే ఆకాంక్షతో దీని గురించి అవేర్నెస్ క్యాంపెయిన్ కూడా మొదలు పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ కోటి సంతకాల ప్రజా ఉద్యమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టేకప్ చేసింది. ఇప్పుడు మీరు చూస్తున్న పోస్టర్ కూడా ఈరోజు ఇప్పుడు ఏదైతే రిలీజ్ చేస్తున్నామో ఇది కూడా దానికి సంబంధించిందే. ఇందులో భాగంగా ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రచ్చబండ కార్యక్రమాలు రేపటి నుంచి, అంటే రేపు ఒకటి రెండు రోజులు ఈ ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నాం, రేపటి నుంచి మొదలవుతాయి. ఇప్పటి నుంచి నవంబర్ నెలాఖరు వరకు కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో భాగంగా రచ్చబండ కార్యక్రమాలు జరుగుతూ నాయకులు పార్టిసిపేట్ చేసి అవేర్నెస్ పెంచడంతో పాటు పార్టీకి సంబంధించిన క్రియాశీల కార్యకర్తలందరూ కూడా ఇంకా ఎవరెవరు వస్తే ప్రజా సంఘాల నాయకులు కానీ కార్యకర్తలు కానీ సివిల్ సొసైటీకి సంబంధించి ఎవరు పార్టిసిపేట్ చేసినా we welcome them. వాళ్ళు ఈ సంతకాల సేకరణ కార్యక్రమం మొదలు పెడతారు. ఇళ్ల దగ్గరికి వస్తారు లేదా కూడళ్ళ దగ్గరికి ఉంటారు. మీరు పార్టిసిపేట్ చేయాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందులో భాగంగా మధ్యలో అక్టోబర్ ఇరవై ఎనిమిదిన నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున ర్యాలీలు చేయాలని సంకల్పించినారు. జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. పార్టీ ఆ మేరకు అప్పటికి సంసిద్ధులను పార్టీ ఉంది. దాంతోపాటు ఎంతమంది మిగిలిన ప్రజలందరూ పాల్గొంటే అంతగా ఎలుగెత్తి.